Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J @Kusuma997. మనము ఈరోజు ఒక మంచి స్వీట్ని చేసుకోబోతున్నామండి. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మరి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి అదే మీరు నాకు ఇచ్చే సపోర్టు. మరి చూసేయండి. మరి కావాల్సిన వస్తువులు అసలు ఇదేంటిది అంటే, మనం ఇన్నాళ్ళు మినపసున్ని ఉండలు చేసుకునే వాళ్ళం కదా. తర్వాత మినపప్పుతో పల్లీలు కూడా కలిపి కూడా చేసుకున్నాం, మన వీడియోలో ఉంది. మరి ఈరోజు మనం మినపప్పు పెసరపప్పు కలిసి ఒక స్వీట్ చేసుకోబోతున్నాం. మరి పెద్దవాళ్ళు కూడా, అంటే పళ్ళు లేని వాళ్ళు కూడా తినగలరు ఈ స్వీట్ని, ఇష్టంగా తింటారు. పైగా శక్తికి ఆరోగ్యానికి చాలా మంచిది. మరి అటువంటి స్వీట్ని మనం చేసేసుకుందాం రండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఈ స్వీట్కి కావాల్సింది, స్వీట్ పేరు ఏంటంటే బర్ఫీ. బర్ఫీ మినప్పప్పు పెసరపప్పు కలిపి చేసినటువంటి బర్ఫీ అన్నమాట. ఆరోగ్యానికి బలానికి మంచి స్వీట్ అన్నమాట ఇది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా, ఎటువంటి ఏ వయసు వాళ్ళకైనా సరే చక్కటి బలాన్ని శక్తిని ఇచ్చే స్వీటు బర్ఫీ. అదేమిటో చూసేయండి. వీడియోలోకి వచ్చే ముందు మరి నా వీడియోని చివరిదాకా చూస్తూ ఉండండి. మరి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మరి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేసేయండి. అన్నట్టు ఇంకో మంచి న్యూస్ అండి, ఇందులో షుగర్ ఉండదు కనుక అందరు తినచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు దీన్ని. ముందుగా బాగు చేసి పెట్టుకున్నటువంటి మినప్పప్పు కానీ లేదా మినుములు కానీ వైట్వి, వాటిని వేసుకోవాలి. ఒక బులిముకుల్లో కానీ ఒక గిన్నెలో కానీ స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటూ ఉండాలి దోరగా. అంటే మరీ ఎర్రవాగు రావక్కర్లేదు, దోరగా వేయించుకోవాలి. ఎందుకంటే మనకి నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. వేయిస్తే కూడా మనకి మంచిది కదా, కడుపు నొప్పి అట్లాంటివి కూడా రాకుండా ఉంటాయి. మినుము మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. మరి ఇలా వేయించుకుంటూ కొంచెం ఎర్రవాగు వస్తుంది అని అనుకున్నప్పుడు అర కప్పు, మనం ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో మినపప్పుని అదే కప్పుతో అరకప్పు పెసరపప్పును కూడా ఇందులో మనం వేయించుకోవాలి. ముందే రెండు కలిపి వేయించలేదు, ఎందుకనంటే మినపప్పు లావుగా ఉంటుంది, పెసరపప్పు కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఆ గుళ్ళు కూడా ఉండవు కదా. మనం వాడుకునేవి దోశలకి వాటికి గుళ్ళు వాడుకుంటాం పెసరపప్పు, కానీ పెసలు వాడుకుంటాం. కానీ ఈ ఇటువంటి వాటికి అట్లా పొట్టు ఉన్నవి మనం వాడం.
ఉట్టివే మామూలుగా పొట్టు తీసేసిన పప్పుతోనే మనం పెసరపప్పు కూడా యాడ్ చేసుకుని ఒక చెప్పా కదా ఇందాక చెప్పినట్టుగా ఒక అరకప్పు తీసుకుని వేయించుకోవాలి దీంట్లో కలిపేసి. ఇది వేగింది, మూడొంతులు వేగిపోయింది కదా, ఇంకొద్దిగా దాంతోపాటు వేగుతుంది. పెసరపప్పు తీసుకుందాం, సిమ్లో పెట్టుకోండి. అదిగోండి అరకప్పు, ఇందాక ఇదే కప్పుతోనే పోసా మినపప్పు. సో మళ్ళీ ఇప్పుడు ఇంకా కలుపుకుందాం కాసేపు. మధ్యలో కదపడం ఆపేస్తే తెలుసు కదా మనకి నల్లబడతాయి ఆ వేడికి. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ మీడియం వేలోనే ఉండాలి అని మళ్ళీ దాన్ని మార్చకుండా, అలాగే ఇది కూడా కొంచెం దోరగా వేగింది అని అనుకున్నప్పుడు ఒకసారి చూసుకుని తర్వాత స్టవ్ ఆపేసేయాలి. అవునండి, మనకి వీలున్నప్పుడు ఇలాగే కాస్త మినప్పప్పు అలా వేయించుకుని పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఎవరన్నా రాగానే మరి బెల్లం కలిపేసేసుకుని వేడి వేడి నెయ్యి పోసి మనం సున్నుండలు చేసుకోవచ్చు కదా మిక్సీ పట్టేసుకుని. మరి ఇది ఒక టిప్పు మనకి కదా, అంటే వాళ్ళకి స్వీట్ చేసి పెట్టినట్టు ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇగో చూడండి, వేగింది. ఇంకొక రవ్వ చేసుకుందాము, మరీ ఎర్రబడలేదు కదా, కొంచెమన్నా ఇదవుతుందని చెప్పి నేను చూస్తున్నాను. ఇంకా చాలు, మనం తీసేసేద్దాం. తీసేసుకుని మనం మిక్సీ పట్టుకోవటానికి రెడీ చేసుకుందాం. మరి చాలు, సరిపోయింది. చూడండి, ఇలా మనం వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు రెండు కలిపి వేయించుకున్నాం కదా, చల్లారిన తర్వాత దీన్ని మన మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టాలి. మినపప్పు మెత్తగా వస్తుంది. ఒకవేళ పెసరపప్పు కానీ మినపప్పు కానీ రాకపోయినా కొంచెం బరక ఉన్నా కూడా పర్వాలేదు. చల్లారింది కనుక మిక్సీ జార్లో పోసుకుని మిక్సీ పట్టేయటమే. మిక్సీలో వేసి పౌడర్గా పట్టిన తర్వాత జల్లించాల్సిన పని లేదు. చూడటానికి పిండిలాగా బాగా వస్తుంది, కానీ ఎక్కడున్నా ఉంటుంది 0.1% అట్లా. అలా ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే మనం ఇట్లా చేసేది ఎందుకంటే మరీ జల్లి చేసామనుకోండి ఊరికే చుట్టుకుపోతూ ఉంటుంది కదా పళ్ళకిను నాలుగుకి వాటికి నోటికిను, అందుకని అనమాట. అది అదిగోండి చూడండి, మనం వేయించి పెట్టుకున్నటువంటివి జార్లో చల్లారి పెట్టేసుకున్నాం కనుక దీన్ని మిక్సీ పట్టుకోవటమే. చూపిస్తాను చూడండి ఎట్లా మిక్సీ పడుతున్నాను. అది మళ్ళీ మళ్ళీ పట్టక్కర్లేదు, మెత్తగా వచ్చింది పిండిలాగా వచ్చింది అనుకున్న తర్వాత ఆ పాట మనం తీసేసుకోవటమే. ఈ కప్పుతో నేను తీసుకున్నాను కదా, తెలుసు కదా మీకు. ఓ కప్పు మినపప్పు, అరకప్పు పెసరపప్పు. ఇది పొడి, ఏం పొడి? జాగిరి పొడి. అంటే గడ్డలు వస్తాయి కదా, గడ్డని పొడి చేసుకునే టైము అది లేనప్పుడు మనం పొడి కొనుక్కుంటూ ఉంటాం కదా. అలాగే కొన్ని కొన్ని ఎంత చిత్త కొట్టినా కూడా అవి పగలవు, సాగుతూ ఉంటాయి. అందుకే అటువంటప్పుడు ఇటువంటి పొడి తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మన పని మనం చేసుకోవచ్చు. అది చూస్తున్నారు కదా. ఇప్పుడు బెల్లం పొడిని ఎన్ని కప్పులు తీసుకున్నాను?
2 సార్లు వేసాను, 2 కప్పులు అనమాట. దానికి ఒక అరకప్పు నీళ్లు, అదే కప్పుతో మనం ఏ కప్పుతో అయితే పప్పులు తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే నీళ్లు పోసామో అదే కప్పుతో ఒక అరకప్పు నీళ్లు పోసి దాన్ని పాకంలాగా పట్టుకోవాలి. అంటే కరిగితే చాలు, తీగ పాకాలు గట్టి పాకాలు అక్కర్లేదు. ఓకే, అలా తిప్పుతూ బాగా మరిగేదాకా కూడా అట్ట పెట్టుకుని అటు తిప్పుతూ ఉండాలి. టైం పడుతుంది, ఎక్కువ వేస్తాం కదా మనం, టైం పడుతుంది. మరి హైలో పెట్టుకోకూడదు, స్టవ్ని మీడియంగా పెట్టుకుని అలా తిప్పుతూనే కలపాలి. బెల్లం కరిగిపోయింది చూసారా. కరగటమే కాదు కదా, మనకి ఇంకొక రవ దగ్గరికి వచ్చేదాకా, అంటే కొంచెం తిక్కుగా వచ్చేటట్టు రసం అట్లా అంతవరకు మాత్రమే మనం పట్టుకోవాలని చెప్పుకున్నాం కదా. పాకాలు తీగ పాకం గట్టి పాకం కూడా అక్కర్లేదు. ఆ తర్వాత ఇందులో మనం కొద్దిగా నెయ్యి, ఒక పెద్ద చెంచాడు నెయ్యి వేస్తాం. ఎందుకని అంటే తర్వాత మనం వేయించి చల్లార్చి పెట్టి మిక్సీ పట్టుకుంటాం కదా, పౌడర్ చేసుకుంటాం కదా మినప్పప్పును పెసరపప్పు, మరి అది అంటుకోకుండా ఉంటాను అనమాట. తడి పడిందంటే అంటుకుంటూ ఉంటుంది కదా, మరి పాకంలో వేస్తే అవుతుంది కదా. అలాగని ఎక్కువ నెయ్యి అక్కర్లేదు, కొద్దిగా ముందు ఒక పెద్ద చెంచాడు పోసుకుని కలిపి పెట్టుకోవాలి. అవి చూసారు దగ్గరికి వచ్చింది కదా. దాంట్లో నేను స్టవ్ ఆపేసి చల్లారింది కదా అని వెళ్ళి మిక్సీ వేసుకొచ్చాను. అవి చూడండి, ఇలా చక్కగా కలుపుతూ మొత్తం పొడంతా కలిసే వరకు కలుపుకోవాలి. తెలిసిపోతుంది కదా మనకి కలిసింది అని. అప్పుడు చూడండి ఇట్లా మళ్ళీ ఇంకొంచెం కలుపుకోవాలి. ఇంకా పొడి పొడిగా ఉంది కదా చుట్టుపక్కల అంటుకొని, అదంతా కూడా ఇలా చేసుకోవాలి. సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే తెలుసు కదా మనకి మాడిపోతుంది, నల్లబడుతుంది, మనం చేసుకునే ప్రయత్నము కష్టం అంతా వృధా అయిపోతుంది కదా. సో జాగ్రత్తగా అలా కదుపుతూనే ఉండాలన్నమాట. ఆ తర్వాత ఇవంటే ఒక కప్పు పాలు చాలు. నేను పాలు కాచిన గిన్నెతోనే అది 2 కప్పుల దాకా ఉంటుందని సగం తీసుకొచ్చి పోసాను. ఇప్పుడు ఆ పాలు కూడా వేసి మనం కలుపుకోవాలి. అంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని పాలు కూడా పోసుకోవటం. చూసారా అంటుకోవట్లే ఎక్కడ కదా. పాలు వేసాము, ఈ పిండిలు వేసాము, బెల్లము బెల్లం పాకంలో వేసాము. వేసినా కూడా అంటుకోకుండా ఉండాలంటేనే అది ఒక టిప్ అనమాట, నెయ్యి వేసుకోవటం. సో నెయ్యి మంచిదే కదా, వేరే వేరే కాకుండా డాల్డా అవి అయితే ఆరోగ్యానికి మంచిది కాదు. అలా మనం తిప్పుకుంటూ అంత మొత్తం దగ్గరికి వచ్చేదాకా చూసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అనమాట, అంటే రుచి కోసం, తీపిదనం తెలియాలి మనకంటే కొంచెం ఒక పిసరంతా ఉప్పు వేసుకుంటాం. మళ్ళా ఒక పెద్ద చెంచాడు నెయ్యి వేసి కలిపితే మొత్తం చక్కగా దగ్గరికి వస్తుంది, బాగుంటుంది లోపలంతా.
అలా కదుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం ఎప్పుడు కూడా మీడియంలోనే ఉండాలి. మొదట మనం ఎట్లా పెట్టుకుంటున్నాం, సిమ్లో పెడుతున్నారా? పెద్ద మంట వస్తే సిమ్లో పెట్టుకుంటారు కదా, అది అలా కాకుండా మామూలుగా వస్తుంది అంటే మీడియంలో పెట్టుకుని చేసుకుంటూ ఉంటాం కదా. ఏదైనా కానీ మనం ఎలా చేసినా మన వస్తువు మంచిగా ఉండాలి, మాడకుండా చక్కగా బాగుండాలనే కదా, అది పాటించాలి. అగో చూడండి, అంతా దగ్గరికి వచ్చేసింది. అవునండి, చెప్పడం మర్చిపోయాను, ఉప్పు పెసరంత వేశాను. తర్వాత యాలకుల పొడిని వేశాను అనమాట. మిక్సీ పట్టాను కొంచెం షుగర్ వేసి యాలకులు. అది మనకి ఉండ కానీ లేదా వేరే షేప్లో ఏమన్నా కానీ చేసుకోవటానికి రావాలి కదా, మరింత దగ్గర పడాల్సి వస్తుంది, గట్టిగా తిప్పాల్సి వస్తుందండి. చివరికి వచ్చేటప్పుడు పాకంతో ఉంటుంది కదా, కొంచెం శ్రమ పడాల్సి వస్తుంది. అలా తిప్పుకుని బాగా దగ్గరికి వచ్చిన తర్వాత మనకు నచ్చిన షేపుల్లో మనం మలుచుకోవాలి దీన్ని. అంతే, ఎవరైనా తినచ్చు అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా పనికొచ్చే బెల్లం వాడాం కనుక. చల్లారనిచ్చి మనం అదే షేప్ కావాలంటే షేపు, అది జీడిపప్పు షేపు కానీ లేదా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ రౌండ్ కానీ అలా కావాలనుకున్నప్పుడు మరి చల్లారినాక చేసుకోవచ్చు, ఉండలుగా అయినా సరే.
వెంటనే మరి మనం సర్వ్ చేయాలంటే వేడైతే ఉండదు, కానీ మరి చేతికి అంటుకోకుండా ఉండాలి కదా, బాగుంటుంది. అలాగని కారుతూ ఉండదు, మంచిగానే ఉంటుంది. కాకపోతే సాగుతుంది, మెత్తదనమాట. బర్ఫీ కదా, సాఫ్ట్ బర్ఫీ. మన బటర్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసుల కింద చేసుకుని స్క్వేర్ గాను రౌండ్ గాను, సో దాంట్లో దీన్ని కనుక పెడితే సర్వింగ్కి మనకి ఈజీ. స్వీట్లు అనమాట. ఏదైనా ఫంక్షన్కి వాటికి బర్త్డేకి కానీ దేనికైనా మన ఇంటికి ఎవరైనా వస్తే దబిక్కన చేసే స్వీట్ ఇది. కాబట్టి అలా సర్వ్ చేస్తే బాగుంటుంది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయాలి కదా, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మరి కామెంట్ రూపంలో పెట్టండి. మళ్ళీ మంచి మంచి వీడియోలు పెడుతూనే ఉంటాను. Keep watching my channel. Thank you for watching. We'll meet again in the next video. Bye.